పెద్దలారా మిత్రులారా, ఆకుకూరలు కూరగాయలు ఎప్పుడు ఆల్వేస్ బెస్టే. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన కూరగాయల్లో ఒక ఫేమస్, మనం తినే ఫుడ్లో ఫేమస్ ఫుడ్ నేను చెప్తా ఉన్నాను, అది మునగకాయ. మునగాకు కూడా అనేక 300 రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్కి ఉపయోగపడుతుంది. దాన్ని పౌడర్ చేసుకొని మీ అన్నంలో కానీ కూరలో కానీ కలుపుకునే ప్రయత్నం చేయండి. సో ఈ మునగకాయలో పాల కంటే 4 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంది, అరటి పండ్ల కంటే 3 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంది, మాంసం కంటే 2 రెట్లు ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. అందుకోసం ఖచ్చితంగా మీ ఫుడ్ మెనూలో ములక్కాయల్ని, ములక ఆకుని కూడా చేదుగా ఉంటుంది, కొంచెం మీ పద్ధతిలో మీరు తయారు చేసుకోండి, దాన్ని ఆరబెట్టుకొని. సో ఆ విధంగా ఆరోగ్యానికి కూడా మంచిది. 300 రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్లు ములకాకు ఉపయోగపడుతుంది. మనం ఇంటి ముందు కూడా మనకు దూరపు కొండలు నునుపు ఎక్కువ అంటారు కదా, అదే ఈ దేశాల్లో పండేది అయితే ఎగబడి ఎగబడి ఈ పాటికి ప్లాంటేషన్ చేసేటోళ్ళు. మన దగ్గర ఎక్కడ కొమ్మని తీసుకుని నాటేసుకున్నా నాటుకుంటుంది. ప్రయత్నం చేయండి, ఆ విధంగా ఆరోగ్యంగా జీవించే ప్రయత్నం చేయండి. మీరు బ్రతుకుతూ కుటుంబ వ్యవస్థను గౌరవిస్తూ సమాజ నిర్మాణానికి, దేశాభివృద్ధికి బాటలు వేయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.